Hi. So trip అయితే స్టార్ట్ అవుతుంది రేపు. సో ఈ రోజు అయితే ప్యాకింగ్ చేస్తున్నాను ప్రజెంట్. సో ట్రిప్కి ఏమేమి అవసరం ఉంటాయి అనేది ఈ ప్యాకింగ్లో మొత్తం కంప్లీట్గా 3 సెగ్మెంట్స్ నేను ప్యాక్ చేస్తున్నాను. అంటే 3 సెట్స్ అనుకోండి ఒక రకంగా. సో ఫస్ట్ సెట్ కంప్లీట్గా బట్టలు, క్లాత్స్. లైక్ లదాఖ్ ట్రిప్కి ఎలాంటి, like not only Ladakh, if you are going to like ఎక్కువ టైం మీరు రైడ్ చేస్తున్నారు అంటే ఆ టైంలో మీకు ఎలాంటి బట్టలు ఉంటే బాగుంటుంది, ఎలాంటి క్లాత్స్ ఉంటే ఒంటి మీద మీకు ఈజీగా ఉంటుంది. లైక్ కాటన్ క్లాత్స్ అనేది ఎవ్రీ టైం కరెక్ట్ కాదు, సమ్ టైమ్స్ ఇవి సఫికేషన్గా కూడా ఉంటాయి. సో అందుకు కంప్లీట్ ఈ ట్రిప్ వరకు నేను డ్రై ఫిట్ టీ షర్ట్స్ పెట్టుకున్నాను. సో ఇదేంటంటే ఎక్కువ చెమట, అంటే వెట్, ఇన్ కేస్ మీ బాడీ వెట్ అయినప్పుడు వెంటనే డ్రై అయిపోతూ ఉంటుంది, జస్ట్ ఎయిర్కి డ్రై అయిపోతుంది నార్మల్గా. కార్గో ప్యాంట్స్ యాక్చువల్లీ రైడింగ్లో మీకు కంఫర్టబుల్గా ఉండేది కార్గో ప్యాంట్స్, ఎందుకంటే అవి కొంచెం లూజ్ ఉంటాయి. సో మీకు లెగ్స్ కానీ ఎయిర్ ఫ్లో బాగానే బాగుంటుంది కాబట్టి సో కార్గో ప్యాంట్స్ వీలైతే కార్గో ప్యాంట్స్ పెట్టుకోండి. నేనైతే 3 cargo pants and 3 jeanses పెట్టుకున్నాను. And 7 dry fit T shirts పెట్టుకున్నాను, full hands, and because it's winter, like అక్కడ కోల్డ్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఒక సెగ్మెంట్ క్లాత్స్ కదా, అంటే ఇంకా ఏంటంటే ఒక బెడ్షీట్ తీసుకున్నాను and for sleeping purpose, and 1 towel. ఇంకొక సెగ్మెంట్లో ఏంటంటే 1 సెకండ్ చూపిస్తాను అసలు ఏంటి ఏంటి అనేది. These are saddle bags for my bike. Like సైడ్కి ఒకటి లెఫ్ట్ ఇంకొకటి రైట్, ఇట్లా ఉంటుంది బైక్కి. సో ఇలా ఉండే ఈ 2 బ్యాగ్స్ అనమాట. సో కంప్లీట్గా ఈ బ్యాగ్ వచ్చేవరకు clothes and towels and everything. So ఇవి ఓకే. అండ్ ఈ this thing, ఈ బ్యాగ్ వచ్చేవరకు నేను టూల్ కిట్స్, నా జాకెట్స్, రైడింగ్ జాకెట్స్ ఉంటాయి కదా, లైక్ రైడింగ్ జాకెట్స్ కానీ ఇవి పెట్టేశాను, టూల్ కిట్స్. సో చూడండి these things and some of the clothes also ఏమన్నా ఇంకా ఉంటాయి ఆ క్లాత్స్ పెట్టుకున్నాను. సో కంప్లీట్గా గ్లౌజెస్, లైక్ నేను యూజ్ చేసే గ్లౌజెస్ కానీ, so these are the gloves నేను యూజ్ చేస్తున్నాను రాయల్ ఎన్ఫీల్డ్వి. So this is completely tool kit. Tool కిట్లో ఏమేమి ఉంటాయో నేను చూపిస్తా. సో ఇది బ్యాగ్కి రెయిన్ కవర్. సో ఇది మొత్తం ఇది ఒక పాకెట్లా ఉంటుంది. ఇది రిమూవ్ చేస్తే మీకు బ్యాక్ ప్యాక్ ఉంటుంది కదా, like this type of back pack, ఈ బ్యాక్ ప్యాక్కి కవర్ వచ్చేస్తుంది. ఇది కవర్ అనమాట. అండ్ ఇది చిన్న బ్యాగ్, ఇది లైక్ మనం ఫోల్డ్ చేయొచ్చు, ఫోల్డబుల్ బ్యాగ్. ఇది రిమూవ్ చేసేస్తే ఇదిగోండి కంప్లీట్గా రిమూవ్ చేస్తే మనకు ఒక బ్యాగ్ లా వచ్చేస్తుంది. ఇది ఎందుకంటే నేను అక్కడ షాపింగ్ ఏదైనా చేయాలి అన్నప్పుడు, బయటకు వెళ్ళాలన్నప్పుడు లగేజ్ మొత్తం తీసుకెళ్ళలేను కదా, ఏమైనా థింగ్స్ క్యారీ చేయడానికైనా, రైడింగ్లో మేము ఏదైనా వేస్టేజ్ క్యారీ చేయడానికైనా పనికి వస్తుంది. ఇది చిన్నది, it's around 249 something ఉంటుంది. మీకు డెకత్లాన్లో అవైలబుల్ ఉంటుంది, మీరు అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి 2 ఫర్ రెయిన్. ఇదైతే కంప్లీట్లీ రెయిన్ కవర్ అనమాట, rain protection. Okay, and This is tool kit, like నా బైక్కి సంబంధించిన టూల్ కిట్. నేను బైక్ పార్సిల్ ఇచ్చినప్పుడు బైక్కి ఇవ్వలేదు, ఈ టూల్ కిట్ నేను నా దగ్గర మెయింటైన్ చేస్తున్నాను. And this is also another tool kit, and this is all screwdrivers and ఇవి ఉన్నాయి, just in case safety purpose అంతే. So these are bungee cords. Bungee cords like నేను మనము అన్నీ కట్టడానికి యూజ్ అవుతాయి బంజీ కార్డ్స్, అంటే రోప్స్ అనమాట. ఒక 4 మెయింటైన్ చేస్తున్నాను, సేఫ్ సైడ్ అంతే completely. Yeah, so this is the Allen key set. నేను లైక్ ఏదైనా చిన్న రిపేర్కైనా యూజ్ అవుతుంది. సో ఇదేమో క్లచ్ లివర్ అనమాట. సో క్లచెస్ ఏమన్నా ఇరిగిపోతే we can use అనమాట. ఎక్స్ట్రా క్లచ్ లివర్ ఒకటి ఉంది. అండ్ ఇవి వచ్చే వరకు చైన్ స్ప్రేస్ వాడుతున్నాను. Chain sprays and chain cleaner, ఇవి రెండు. అండ్ ఇవి కాకుండా ఎక్స్ట్రా బ్రేక్ ప్యాడ్స్ మెయింటైన్ చేస్తున్నాను. సో ఆఫ్ రోడింగ్ వెళ్ళేటప్పుడు సో బ్రేక్ ప్యాడ్స్ అరగడం అనేది సహజం. So just in case emergency purpose మీరు ఎక్కడ ఆగకుండా మీరు ఇది యూజ్ చేయొచ్చు. సో ఇవి కాకుండా ఇవి ఎక్స్ట్రా రోప్స్. సో డీమార్ట్లో దొరికేస్తాయి, 50 రూపీస్కి అట్లా వచ్చేస్తాయి spring rope. Just extra things అంతే, కావాలి అనుకుంటే మెయింటైన్ చేసుకోవచ్చు, ఉంటే బెస్ట్. సో ఇది వచ్చేవరకు రైనాక్స్కి సంబంధించిన బ్రాండ్ ఇది. సో ఇది కంప్లీట్లీ రెయిన్ జాకెట్, అంటే నేను వేసుకునే రైడింగ్ జాకెట్ పైకి వేసుకునే rain layer, rain protector layer అనమాట ఇది. So it's good and comfort also, even breathable also, కొంచెం చలి కూడా తట్టుకుంటుంది. సో బాగుంటుంది, లైక్ ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. సంథింగ్ 1000 రూపీస్ సంథింగ్ ఉంటుంది ఇది. ఇది లోపల ఇది కోట్ అనమాట, ఇది పైన దానికి సంబంధించిన కవర్, మనం లైక్ క్యారీయింగ్కి ఈజీగా ఉండటం కోసం. సో ఇదేమో నా గోప్రో కెమెరా, నేను యూజ్ చేసే కెమెరా ఇది. సో ఇవి వచ్చేవరకు ఏదైనా లైక్ బాడీ స్ప్రేస్ are మీరు వ్యాజ్లైన్స్ ఏమైనా యూజ్ చేసే దానికి సంబంధించిన బాక్స్, ఇవి అక్కడ యూజ్ చేయాల్సిన specs, just in case safe side. And these are mobile, ఇదేమో గోప్రో మౌంట్, అండ్ ఇవి ట్రైపాడ్స్. దీని కింద వచ్చేవరకు ఇది solar power bank. So కాల్మేట్ది use చేస్తున్నాను సోలార్ పవర్ బ్యాంక్ కంప్లీట్గా. ఇదిగో చూడండి సోలార్ ప్యానల్స్ది, ఎందుకంటే మనం వెళ్ళే ప్లేస్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు పవర్ ఆప్షన్స్. సో దాని గురించి ఈ సోలార్ పవర్ బ్యాంక్ యూస్ చేస్తున్నాను. ఇంకా దీని అడుగున ఏంటంటే బైక్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ వ్యాలెట్, లైక్ ఎవ్రీథింగ్ నేను ఇది పెట్టుకుంటాను. This is the tank bag. So this is Hydra pack. So మనం వాటర్ అవి ఇందులో ఫిల్ చేసుకుంటాము for emergency purpose. So water bladder ఇది కంప్లీట్గా 1.5 లీటర్స్ వరకు పడుతుంది.
ఎందుకు అంటే మనం ఆగే ప్లేస్లో వాటర్ అవైలబిలిటీ లేకపోవచ్చు, ఆ టైంలో మనకి యూజ్ అవుతాయి అన్నమాట ఈ వాటర్. ఇది బ్యాగ్, దీని నుంచి పైప్ ఒకటి వస్తుంది బయటికి. సో ఆ పైపు మనం సిప్ చేస్తూ ఉంటాం పైప్ తోటి. And this is for rain covers. ఇది రెయిన్ కవర్స్ ఈ టూ బ్యాగ్స్కి, నా శాడిల్ బ్యాగ్ సంబంధించిన రెయిన్ కవర్స్ అనమాట. ఈ చిన్న బ్యాగ్లో మెయింటైన్ చేస్తున్నాను. ఇదేంటంటే నాకు కంప్లీట్గా నాతోనే ఉంటుంది బ్యాగ్ రైడ్ మొత్తం. థర్మల్ లైనర్ అనమాట, ఈ లోపల ఉంటుంది. జాకెట్ లోపల వేసుకుంటాం మనం. అంటే like temperature it's around 5 degrees వరకు it will be protected. And this bag for laptop purpose. ఇదిగోండి నా ల్యాప్టాప్, నేను క్యారీ చేస్తున్న laptop. So and extra phone అనమాట ఫర్ GPS purpose. ఇందులో ఏంటంటే గూగుల్ మ్యాప్స్ ఇన్స్టాల్ చేసేసుకొని మ్యాప్స్ అన్నీ ఆఫ్లైన్ డౌన్లోడ్ చేసేసుకున్నారంటే it can be helpful for your complete ride అనమాట. సో అనేది. And this is my laptop for data copy purpose. Okay, so and these are the cables. ఇది ఒకటే cable and it have three different pins అనమాట. Type C and USB and iPhone cable. ఇది ఎందుకు తీసుకెళ్తున్నానంటే డిఫరెంట్ కేబుల్స్ క్యారీ చేసే కంటే ఇది ఒకటే చేయొచ్చు. నా గోప్రోకి నా మొబైల్కి టైప్ సి సరిపోతుంది. అండ్ USB వచ్చే వరకు నేను యూస్ చేసే బ్లూటూత్ డివైస్కి ఇది యూస్ అవుతుంది. If any some other fellow రైడర్స్కి iPhones ఉంటాయి కదా, if they don't have any cables and we can provide also. Air bubble wrap అనమాట ఇది. ఇది మీకు బయట ఎక్కడైనా దొరుకుతుంది ప్యాకింగ్ చేసే దగ్గర. ఇవి ఎందుకు తెచ్చుకున్నాను అంటే నేను ల్యాప్టాప్ని బ్యాగ్లో పెడతాను కదా, లైక్ బైక్కి కట్టేస్తాను, బైక్కి టై చేసేస్తాను. బైక్ కట్టినప్పుడు ల్యాప్టాప్ డ్యామేజ్ అవ్వడం కోసం ల్యాప్టాప్ చుట్టూ ఇవి పెట్టేసి బ్యాగ్లో పెట్టేసి బ్యాగ్ని అట్లా కట్టేస్తాను అనమాట. So these are the things నేను ట్రిప్కి తీసుకెళ్తున్నాను. And I'm using this helmet, motocross helmet, and కొంచెం safety purpose. And this is for GoPro mount. ఇది మనం ఫిక్స్ చేసుకోవచ్చు, ఇట్లా బెల్ట్ కనెక్షన్ ఉంటుంది, కావాలంటే రిమూవ్ చేయొచ్చు అనమాట. చెప్పాను కదా ఇవన్నీ కంప్లీట్గా ప్యాక్ చేసేసుకొని, సో ఆల్రెడీ బైక్స్, మా బైక్స్ మొత్తం ఆల్రెడీ ట్రైన్కి వేసేసాము. మా బైక్స్ కంప్లీట్గా బైక్స్ వేసేసాం. So bikes already fully packed. So మేము వన్స్ స్టేషన్కి రీచ్ అయిన తర్వాత then I will show you how my bikes and అవి ట్రైన్కి ఎలా ఎక్కిస్తారు పార్సిల్స్. సో మొత్తం నేను చూపిస్తాను అనమాట. సో మీకు డౌట్ ఏమన్నా ఉన్నా నేను బైక్ పార్సిల్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. లైక్ ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. If you have any doubts please comment చేయండి. Contact information purpose like bike parcel purpose. ఇంకెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ నెక్స్ట్ వీడియో కంప్లీట్లీ నేను స్టేషన్ చూపిస్తాను, రైల్వే స్టేషన్కి వన్స్ రీచ్ అయ్యాక. సో తప్పకుండా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you.